ఆ రహదారులపై ప్రయాణం అంటేనే వాహన చోదకులు భయపడుతున్నారు. ప్రమాదకర మలుపులు, గోతుల రోడ్లు ప్రమాదాలకు నిలయాలుగా మారుతున్నాయి. మూల మలుపులు గమనించక యాక్సిడెంట్లు జరిగి విలువైన ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. మలుపుల వద్ద హెచ్చరిక బోర్డులు, స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ ఇస్సాపల్లి మార్గంలో మూల మలుపులు ప్రమాదాలకు నిలయాలుగా మారాయి. నిత్యం వందలాది మంది ప్రజలు ప్రయాణించే ఈ దారిలో మూల మలుపుల వద్ద ప్రమాదాలు జరగడం సాధారణంగా మారిపోయింది. రాంపూర్, మిరదాపల్లి, గగ్గుపల్లి, అంకాపూర్ గ్రామస్తులు జిల్లా కేంద్రానికి వెళ్లేందుకు దగ్గర మార్గం కావడంతో ఈ రోడ్డు నిత్యం రద్దీగా ఉంటుంది. రహదారికి ఇరువైపులా ముళ్ల పొదలు, విస్తారంగా పెరిగిన చెట్లతో పూర్తిగా కనిపించని పరిస్థితిలో ప్రయాణించాల్సి వస్తోందని వాహన చోదకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆలూరు, ఆర్మూరు మండలాల్లోని పలు గ్రామాల ప్రజలు పండించిన కూరగాయలు అంకాపూర్ మార్కెట్కు తరలించేందుకు ఈ మార్గంలోనే వెళుతుంటారు. రహదారి గుండా మలుపుల వద్ద సూచిక బోర్డులు లేకపోవడంతో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అధికారులు స్పందించి మలుపుల వద్ద సూచిక బోర్డులతో పాటు వాహనాల వేగ నియంత్రికల్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ఇక్కడ చాలా మూల మలుపులు ఉన్నాయి. అట్లాగే వర్షంకి చెట్లు పెరిగి ఈ మూల మలుపుల దగ్గర రోడ్డు మొత్తం కనబడకుండా అవుతుంది. సో ఈ రోడ్డు పైన మనకు ఇండికేటర్స్ అంటే సూచిక బోర్డులు పెడితే బాగుంటుంది. మూల మలుపుల దగ్గర ఎదురు నుంచి వచ్చే వెహికల్ కనబడకుండా ఉంటుంది కాబట్టి కంపల్సరీ సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.
ఇసపల్లికి వెళ్ళి అంకాపూర్, అంకాపూర్కి వెళ్ళి ఇసపల్లికి పోయి తోవకు బోళ్ళు లేవు. యాక్సిడెంట్లు గాని ముఖంకు ఏది కనిపించకుండా టక్కలు రైతున్నాయి. తిరుగు తిరుగు మళ్ళ మీద ఏనే గాని ఏడ ఒక్క బోర్డు లేదు. ఆ చెట్ల కొమ్మలు గిన బాగా రోడ్డు మీదకి వచ్చినాయి, కనిపిస్తలేవు. సూచిక బోర్డులు ఉంటే సరిగా అయినట్టుంటది.
అంకాపూర్ నుంచి ఇసపల్లి వెళ్ళే దారిలో డైరెక్షన్స్ లేవు, సూచిక బోర్డులు లేవు. దానివల్ల కొంచెం ఇబ్బంది అయ్యే, నైట్ కొంచెం ఇబ్బంది అయ్యే, ప్రమాదకరంగా అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి అధికారులు కొంచెం స్పందించి దీనికి ఇండికేషన్ డైరెక్షన్ ఇండికేషన్స్ మరియు సూచిక బోర్డులు ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పి కోరుతున్నాను.